శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. కోవెల కళానిధి USA వారు నిర్వహిస్తున్న పద్య పుష్పార్చన అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు నేను శ్రీ నారుమంచి అనంతకృష్ణ గారు రచించిన అనంత భాస్కర శతకము నుండి 9, 10, 11 పద్యాలని ఆలాపించబోతున్నాను. ఈ సంస్థ నిర్వాహకురాలు డాక్టర్ రమ్య గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 9వ పద్యం. కష్టముల్ కలుగంగ నిష్టదైవము గూర్చి జపహోమములయందు తపములందు భక్తితో కైమోడ్చి భగవాను దరిచేరి వేడుకొందురు దయచూడు మనుచు. అద్దేవతానేత్ర మరయంగ నీవండ్రు, అద్దేవతానేత్ర మరయంగ నీవండ్రు, రూపములేవైన చూపు నీదే, గమనించు నా తండ్రి గతి నీవయందురే, మనసు పెట్టియుగాని మరచిగాని కావ మమ్ముల నిధి చాలు, కావ మమ్ముల నిధి చాలు కారణము, పాహి శరణంచు వదల నీ పాదములను, భాస్కరాదిత్య గృణి సౌన్య భక్తవరద దినక దివసకరవరేణ్య సవితా తిగ్మకిరణ అని ఈ శతకమంతా కూడా శీసపద్యాలు ద్విపాద మొకటంతో అలరారుతూ ఉన్నాయి. ఈ మొకటమే మొకటాయమానంగా భాసిస్తోంది. భాస్కరాదిత్య గృణి సౌన్య భక్త వరద దివసకరవరేణ్య సవితా తిగ్మకిరణ అనేటువంటిది. ఇప్పుడు ఈ పద్యంలో కవి ఏం చెప్తున్నారంటే, కష్టసుఖములు తొలగించుకోవడానికి ఓ దినకరా సూర్య, దినకరుడు అంటే దినమును అంటే పగలు భాగాన్ని చేసేవాడు, అహస్కరుడు లేక దినకరుడు. ఈ కష్టాల్ని తొలగించుకోవడానికి ఇష్టదైవాలను కూర్చి జపములు తపములు హోమములు మొదలైనవన్నీ కూడా భక్తితో నమస్కరించి భగవంతుడి దగ్గరికి వెళ్ళి కరుణించమని వేడుకుంటూ ఉంటారు జీవులందరూ కూడా. అటువంటి దేవతలందరికీ కూడా నేత్రము సూర్యుడే. మన పురాణాల్లో చెప్తున్నారు కదా, సూర్యచంద్రులు భగవంతుడికి నేత్రాలు. అమ్మవారికైతే సూర్యచంద్రులు ఇద్దరు నేత్రాలు, అలాగే శివుడికి సూర్యచంద్రుడు అగ్ని కూడా నేత్రాలు అని. అందువలన సూర్యుడు అయినటువంటి నీవు మేము ఏ దేవతలనైతే అర్చిస్తున్నామో ఆ దేవతలకు నేత్రస్థానంలో ఉన్నావయ్యా. రూపాలు వేరైనా సరే ఆ నేత్రంతో రక్షించేది నీవే కదా. అంచేత ఓ తండ్రి, మేము మనసు పెట్టి వేడినను వేడకున్నా, మేము పొరపాటు చేసినా సరే రక్షించేవాడివి మాత్రం నీవే.
మా యొక్క యథార్థతత్వాన్ని గ్రహించి నీ చూపులతో తెలియజేసేవాడివి నీవే కావున నీ పాదాలే శరణమని చెప్పి నీ పాదముల మీద మనసు లగ్నం చేసి నేను వేడుకుంటున్నాను, ఈ దీనుణ్ణి కరుణించు అని 9వ పద్యంలో కవి ఆశించారు. తర్వాత 10వ పద్యం. ఇందులో ఒక అద్వైత భావన, సోహం తత్వం సహా అహం, అతడే నేను అంటే భగవంతుడే నేను, భగవంతుడే జీవి అనేటువంటి అద్వైత తత్వాన్ని ఆవిష్కరిస్తున్నారు. హంసయనగ చెల్లు నవ్యయమచించ మద్వయ సత్యమౌ ఆద్యశక్తి, హంసయనగ చెల్లు నా శక్తి తెలియంగ మననమ్ము చేసడి మంత్రమునకు, హంసయనగ చెల్లు నన్నింట భాసిల్లు ఖండరూపమ్మున నుండు జీవి, తెలియవలసినది తెలియజేయునదియు తెలివితో తెలియంగ తలచువాని తెలియనొక్క పేరది ఏల తెలుపుమయ్యా, అదియునద్వైత బోధయా హంసనామ. భాస్కరాదిత్య ఘృణి సంజ్ఞ భక్తవరద దివసకరవరేణ్య సవితా తెగ్మకిరణ. ఈ అతడే నేను అనేటువంటి తత్వములో నుంచి పరమాత్మ యొక్క బ్రహ్మజ్ఞానాన్ని పొందడమే హంసతత్వం అంటే. ఈ బ్రహ్మజ్ఞానం ఎటువంటిది? మార్పు లేనటువంటిది, ఖండించడానికి వీలు లేనటువంటిది, నిత్య సత్యమైనటువంటిది, మూలశక్తిగా విరాజిల్లుతోంది. హంస అంటే మంత్రశక్తి. చరాచర ప్రపంచంలో అన్నింటా ప్రకాశించేటువంటి భగవంతుని యొక్క ఏ ప్రకాశమైతే ఉందో, ఏ దివ్యశక్తి ఉందో, సూక్ష్మ రూపంలో అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటాం కదా, అటువంటి అణురూపంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి పరమాత్మ యొక్క స్వరూపము హంస. తెలుసుకోవలసినటువంటి మూలతత్వము, దానికి ఉపయుక్తమైన మంత్రమే ఈ అద్వైత బోధన. దానిని సాధన చేసేటువంటి సాధకుల్ని హంస అని అంటారు. అంటే ఆ సంజ్ఞతో పిలువబడతారు. అంటే భగవంతుడిలో లీనమై భగవద్ధ్యానం చేస్తూ భగవంతుడికి తనకు భేదం లేదు అనే ఒక అద్వైత స్థితికి చేరినటువంటి యోగులను ఇటువంటి పదముతో పిలుస్తారు. అటువంటి జ్ఞానాన్ని నాకు ఇయ్యవయ్యా అని కవి ఇక్కడ భగవంతుణ్ణి ప్రార్థించారు. 11వ పద్యం. భగవంతుని యొక్క లీలా విలాసాలు ఏ విధంగా ఉంటాయో చెప్తున్నారు. ఏమీ లేకుండానే ఇంతింత పోగేసి ఎండవానలయందునెదిగి ఒదిగి మట్టినంతయు బాగా గట్టి పడగ చేసి శిలలాగా నను మార్చి శిల్పి వౌచు కోతిలాగున చేసి కోరినట్లాడించ కాలు సేతులనిచ్చి కళ్ళనిచ్చి నేను నేనని గర్వనియతిని నేబూన నేను నేనని గర్వ నియతిని బూని అసలైన సంగతి మసకబారే నిజము తెలియక శిల్పము నేనయంటి రభస చాలించు నీ పాదరజము నేను భాస్కరాదిత్య ఘృణి సంజ్ఞ భక్తవరద దివసకరవరేణ్య సవితా తిగ్మకిరణ అని ఈ పద్యంలో సృష్టి విలాసం, భగవంతుడి సృష్టిని ఎలా చేస్తున్నాడు, ఇందులో ఈ మానవుడి యొక్క పరిస్థితి ఏమిటి అని చెప్తున్నారు. ఏమీ లేనటువంటి మనలాంటి వాళ్ళని శూన్యం, ఈ శూన్యంలో ఉన్నటువంటి పదార్థాలన్నింటినీ కూడా సేకరించి వాటిని ఎదిగి ఎదిగి ముద్ద ముద్దలుగా చేసి ఎండాకాలంలో వానాకాలంలో ఈ ఋతువులలో వాటిని వృద్ధి చేసి భగవంతుడు ఆ మట్టి గట్టిపడేలాగా చేసి, ఎందుకంటే ఈ జీవుల యొక్క శరీరం అంతా కూడా మట్టే కదా, అంచేత ఆ మట్టిని గట్టిపడేలాగా చేసి ఒక శిల్పాన్ని తయారు చేస్తున్నాడు, ఆకారాన్ని తయారు చేస్తున్నాడు. అందువలన మనమందరము శిల్పములు, భగవంతుడు శిల్పి, ఈ శిల్పములను తయారు చేసినటువంటి శిల్పి భగవంతుడు. అందుచేత నేనేమనుకుంటున్నానంటే నన్ను నేను ఒక జడ పదార్థంగా భావించుకుంటున్నాను, నేను ఒక శిల్పాన్ని అని అనుకుంటున్నాను, చైతన్య రహితుణ్ణి అని అనుకుంటున్నాను. కానీ నువ్వేం చేస్తున్నావంటే నాకు కాళ్ళు చేతులు మొదలైన అవయవాలన్నీ సమకూర్చి చంచల స్వభావం కలిగినటువంటి కోతిని ఆడించినట్లుగా ఈ జీవితం అనేటువంటి నాటకంలో నన్ను ఆడిస్తూ ఉన్నావు. ఈ విషయం, ఈ పరమార్థం తెలియక నా మనసులో నేను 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 అని గర్విస్తున్నాను, అహంకారంతో ఉంటున్నాను. అంటే నేనే ఇదంతా, నాదే ఇదంతా, నేను శాశ్వతము అనేటువంటి భావంతో నేను తిరుగుతూ ఉన్నానయ్యా. నిజానికి అసలైన సంగతి మసగబారింది నాకు, అసలైనటువంటి తత్వమంతా నీవని తెలియటం లేదు. ఈ జన్మనిచ్చింది నీవు, ఈ శిల్పాన్ని తయారు చేసింది నీవు, ఈ తెర మీద ఈ నాటక రంగంలో ఆడిస్తున్నది నీవు అనే విషయం నాకు మసగబారిపోయింది. అంటే కనిపించడం లేదు, మాయలో పడిపోయాను. అంటే నిజము మరిచి గర్విస్తున్నటువంటి నన్ను ఉద్ధరించడానికి నీవు అణోరణీయానన్నట్లుగా ఆ పరమాణు స్వరూపంలో అయినా సరే నన్ను రక్షించవయ్యా. ఈ జీవిత నాటకాన్ని ఇంకా చాలించి నన్ను ఆదుకో అని చెప్పి నీ పాదాలే నాకు శరణ్యం సుమా, నీ పాద రజాన్ని నేను, నీ పాద ధూళిని నేను అని కవి సవినయంగా ఇక్కడ భగవంతుడిని అర్థించి తన యొక్క ఆవేదనని వ్యక్తం చేశారు. స్వస్తి, శుభం భూయాత్.